AnuSri Tutorials. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మనోవిజ్ఞాన శాస్త్రం. అందులో మొదటగా విజ్ఞాన శాస్త్రం ఏంటి? విజ్ఞానాన్ని ఒక శాస్త్రీయ పద్ధతిలో అందించడానికి ఉపయోగపడే వ్యవస్థే పాఠశాల. సాంప్రదాయ పద్ధతిలో విద్యను బోధించే వ్యవస్థ పాఠశాల. పాఠశాల నిర్వహణ సౌలభ్యం కోసం రూపొందించిన విభాగం తరగతి గది. తరగతి గదికి కేంద్ర బిందువు ఎవరు అంటే విద్యార్థి. తరగతి గది విధానంలో మార్గదర్శకుడు, స్నేహితుడు, తాత్వికుడు ఇవన్నీ కూడా ఎవరు అంటారంటే ఉపాధ్యాయుని అంటారు. విద్య అనే పదంలో గల ప్రక్రియలు వికసింపజేయడం, నేర్పించడం లేదా అభ్యసింపజేయడం. సైకాలజీ సైకాలజీ అనే పదాన్ని మొట్టమొదట ఉపయోగించింది ఎవరు అంటే రుడాల్ఫ్ గోయెకల్ పదిహేను వందల తొంభై సంవత్సరంలో. పంతొమ్మిదవ శతాబ్దం వరకు మనోవిజ్ఞాన శాస్త్రంలో ఏ భాగ భాగంగా ఉండేది అంటే తత్వశాస్త్రం. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జర్మనీలోని లీప్జిగ్ నగరంలో మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను స్థాపించినది ఎవరు అంటే వూంట్. వూంట్ ఎవరు? వూంట్ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. మనోవిజ్ఞాన శాస్త్రం ఒక శాస్త్రంగా మారి సుమారు నూట ఇరవై ఐదు సంవత్సరాలైంది. సైకాలజీ అనే పదం సైకే, లోగస్ అనే రెండు గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది. సైకే అనగా ఆత్మ అని, లోగస్ అనగా అధ్యయనం అని అర్థం. ముందుగా సైకాలజీ అనే పదం ఏ ఏ పదాల నుంచి వచ్చింది అంటే సైకే, లోగస్ అనే పదాల నుంచి. అవి ఏ భాష నుంచి వచ్చినాయి అంటే గ్రీకు భాష నుంచి ఉద్భవించాయి. సైకే అనగా ఆత్మ, లోగస్ అనగా అధ్యయనం. సైకాలజీని ఆత్మను అధ్యయనం చేసే శాస్త్రంగా పేర్కొన్నది ఎవరు అంటే ప్రీచి ప్రాచీన గ్రీకు శాస్త్ర తత్వవేత్తలు. సైకాలజీని మనసును అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది సెయింట్ అగస్టిన్. సైకాలజీని చేతనత్వంను అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది ఎవరు అంటే వూంట్, జేమ్స్ టిష్నర్. సైకాలజీని అచేతనత్వంను అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. సైకాలజీని ప్రవర్తనను అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది జేబి వాట్సన్. ఆయన కూడా ఇరవై శతాబ్దంలో పేర్కొన్నారు. ప్రవర్తన రెండు రకాలుగా ఉంటుంది. అవి బాహ్య ప్రవర్తన, రెండు అంతర్ప్రవర్తన. బాహ్య ప్రవర్తనకు ఉదాహరణ గీయడం, వ్రాయడం. అంతర్ప్రవర్తనకి ఉదాహరణ ఏంటంటే ఆలోచించడం.
చూడండి, తర్వాత జీవి యొక్క ప్రవర్తనను మూడు రంగాలుగా అన్వయించారు. అవి ఏంటి అంటే జ్ఞానాత్మక రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. ముందుగా మనం జ్ఞానాత్మక రంగంలో ఏమున్నాయో చూద్దాం. గుర్తించడం, జ్ఞప్తికి తెచ్చుకోవడం, వర్గీకరించడం, ఉదాహరణలు ఇవ్వడం, భేదాలను గుర్తించడం, సారూప్యాలను గుర్తించడం, లోపాలను చూడడం, విశ్లేషించడం, సంశ్లేషించడం, ఉపయోగించడం, ఇవన్నీ కూడా జ్ఞానాత్మక రంగంలోకి వస్తాయి. తర్వాత భావావేశ రంగంలో అభిరుచులు, వైఖరులు, సహజ సామర్థ్యాలు, విలువలు, సంతోషం, ఆనందం, దయాజాలి, ప్రేమ, వాత్సల్యం, దుఃఖం, బాధ, ఇవన్నీ భావావేశ రంగంలో ఉంటాయి. తర్వాత మానసిక చలనాత్మక రంగంలో ఏముంటాయి అంటే నడవడం, పరిగెత్తడం, పాడటం, ఆడటం, గీయడం, రాయడం, సేకరించడం, భద్రపరచడం, పరికరాలను, యంత్రాలను, ఇవన్నీ మానసిక చలనాత్మక రంగానికి సంబంధించినవి. ఇక్కడ మదింపు చేయడం, ఇవన్నీ కూడా జ్ఞానాత్మక రంగానికి సంబంధించినవి. మూల్యాంకనం చేయడం, ఊహించడం, స్మృతి, విస్మృతి, ప్రజ్ఞ, ఇవన్నీ కూడా జ్ఞానాత్మక రంగానికి. ఈర్ష్య, ద్వేషం, అసూయ, పగ, సాంఘిక ప్రవర్తనలు, నాయకత్వ లక్షణాలన్నీ కూడా భావావేశ రంగానికి సంబంధించినవి. మానసిక చలనాత్మక రంగంలో నాట్యం చేయడం, సమైక్యంగాను విభిన్నంగాను ఆలోచించడం. తర్వాత ఇప్పటి వరకు ఏంటి అని తెలుసుకున్నాం, ఎవరెవరు ఏమేమి చెప్పారు అని తెలుసుకున్నాం, వాటిలో రకాలు ఏమున్నాయి, వాటిలో ఏమేమిటి అని తెలుసుకున్నాం. ఇప్పుడు సాంప్రదాయాలు. సంరచనాత్మక వాదం, దీనికి మూల పురుషుడు వూంట్. ఈయన ఏ దేశస్థుడు అంటే జర్మనీ దేశస్థుడు. ఈ వాదం ప్రకారం మనోవిజ్ఞాన శాస్త్రం చేతనత్వాన్ని అధ్యయనం చేస్తుంది. ఈ వాదం ప్రకారం మనసులోని అంశాలు సంవేదనలు, ప్రతిమలు, అనుభూతులు. ఈ వాదం యొక్క లక్ష్యం మనసులోని అంశాలను సం విశ్లేషించడం. మనసు నిర్మాణం, మనసు అంటే ఏమిటి, ఏ విధంగా ఉంది అనే విషయాలను తెలియజేస్తుంది. దీన్ని ఇంకో పేరుతో ఏం పిలుస్తారంటే కన్జెంట్ సైకాలజీ అందరు. తర్వాత కార్యకరణ వాదం. ఈ వాద మూల పురుషుడు ఎవరు అంటే విలియం జేమ్స్. ఈయన ఏ దేశస్థుడు అంటే అమెరికా దేశస్థుడు. ఈయన ప్రిన్సిపల్స్ ఆఫ్ ఫిజియాలజీ అనే గ్రంథాన్ని రాశారు. మనస్సు చేసే పనుల గురించి తెలుపుతుందన్నమాట.
పరిసరాలతో పాటు సర్దుబాటు చేసుకునే కారకాలైన అవధానం, ప్రత్యక్షం, ప్రజ్ఞల గురించి కూడా తెలుపుతుంది. తర్వాత ప్రవర్తనావాదం. ప్రవర్తనావాదం ఎవరు సపోర్ట్ చే చేశారు అంటే ఈ వాదానికి మూల పురుషుడు జేబీ వాట్సన్. ఈయన కూడా అమెరికా దేశస్థుడే. ఇది జంతువుల మీద పరిశోధన చేయడానికి ఉపయోగపడుతుంది. పావ్లోవ్, డైక్, స్నిక్ స్కిన్నర్ ఈ ప్రయోగాలని ఈ వాదాన్ని కూడా సమర్థిస్తున్నాయి. ఈయన రాసింది ఏంటి అంటే Behaviour and Introduction to Comparative Physiology గ్రంథ రచయిత ఎవరు అంటే వాట్సన్. తర్వాత మనోవిశ్లేషణ వాదం. దీన్ని ఎవరు మూల పురుషుడు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. ఈయన ఆస్ట్రియా. వ్యక్తుల యొక్క చింతనలు, అనుభూతులు, కలలు, పగటి కలలు విశ్లేషణ ద్వారా అర్థం చేసుకోవచ్చు అనేది ఈయన వాదం. పైకి చెప్పలేని, సమాజం ఆమోదించలేని భావాలు, ఆలోచనలు, కోరికలు, భయాలు అచేతనత్వంలో ఉంటాయి. వ్యక్తుల యొక్క నాడీ రుగ్మతలు, స్వప్నాలు నోరు జారడం ద్వారా అచేత ప్రక్రియను బహిర్గతపరుస్తారు. అచేతన ప్రేరణ సిద్ధాంతంను ప్రతిపాదించెను. అలాగే మూర్తిమత్వాన్ని వివరించడం కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈయన రాసినది ఏంటి అంటే గ్రంథం Interpretation of Dreams. Interpretation of Dreams గ్రంథ రచయిత ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. ఆయన ఏ దేశానికి సంబంధించిన వారు అంటే ఆస్ట్రియా. తర్వాత గెస్టాల్ట్ వాదం. గెస్టాల్ట్ వాదం ఏంటంటే ఈ వాదానికి మూల పురుషులు వర్దిమర్, కోఫ్కా, కోహ్లర్. సంరచనాత్మక, కార్యకరణ, ప్రవర్తనావాదాలకు వ్యతిరేకంగా ఉద్భవించింది ఇది. చూడండి, మానవ స్వభావం గురించి అధ్యయనం చేసే శాస్త్రం మనోవిజ్ఞాన శాస్త్రం. ఈ మాట ఎవరన్నారంటే ఎడ్విన్ జి బోరింగ్ అన్నారు. పదానికి అర్థం ఏంటంటే సమగ్ర ఆకృతి. గెస్టాల్ట్ అనే పదానికి అర్థం ఏంటి అంటే సమగ్ర ఆకృతి. మనస్సును సంవేదనలు, ప్రతిమలు, అనుభూతులుగా విడగొట్టడానికి విమర్శించింది. భాగాలన్నింటినీ మొత్తంగా పరిశీలించినప్పుడే అర్థవంతంగా ఉంటుంది. వీరు అంతర్దృష్టి అభ్యసనమే ప్రయోగాలు చేశారు. గెస్టాల్ట్ సంప్రదాయాన్ని అనుసరించి మూర్తిమత్వ సిద్ధాంతాన్ని వివరించింది ఎవరు అంటే లెవిన్.
క్షేత్ర సిద్ధాంతాన్ని రూపొందించినది లెవిన్. తర్వాత ప్రయోజనతావాదం, దీని మూల పురుషుడు ఎవరు అంటే విలియం మెక్డోగల్. ఈయన బ్రిటన్ దేశ. దీనినే హార్మక్ సిద్ధాంతం అని కూడా అంటారు. అంతఃప్రేరణ వ్యక్తిని గమ్యచరశీలత వైపు నడిపిస్తుంది. సహజత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది విలియం మెక్డోగల్. అలాగే తర్వాత వైయక్తిక మనోవిజ్ఞాన శాస్త్రం అడ్లర్, విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం యాంగ్, సంజ్ఞానాత్మకం వాదం పియాజే, సంసర్గవాదం జాన్ లాక్, అలాగే మానవతావాదం కూడా అబ్రహాం మాస్లో. తర్వాత ఈ శాస్త్రవేత్తల గురించి మనం తెలుసుకుందాం. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తల గురించి. అందులో మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు మనస్సును విశ్లేషించి, మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు ఏం చేస్తారంటే మనస్సును విశ్లేషించి అందులో భాగాలను ఏమన్నారు అంటే భావనలు, సంవేదనలు గురించి నీవు తెలుసుకో అనే సూక్తి గ్రీక్ డెల్ఫీ దేవాలయంపై వ్రాయబడింది. ప్రాచీన తత్వవేత్తలు సంవేదనలు స్వీకరించే అంగంగా దేనిని పరిగణించారు? మనస్సుని. జగత్తు నుంచి వచ్చే సంవేదనాలను సమగ్ర పరిచే ప్రక్రియ వచ్చి బుద్ధి. అందులో మొదటిగా మనం సోక్రటీస్ గురించి తెలుసుకుందాం. ఈయన గ్రీస్ దేశస్థుడు. అచేతనమైన మానసిక కృత్యాలను వివరించడానికి మొదటి ప్రయత్నం చేసిన వారిలో చెప్పుకోదగినవాడు. ఆత్మజ్ఞానం ఇమిడి ఉందని, అది అంతర్గతంగా నిగూఢంగా ఉంటుందని, దాన్ని చైతన్య మానసిక స్థితిలోకి తీసుకురావచ్చని తెలిపారు. ఎవరు అంటే సోక్రటీస్. ఈయన ఏ దేశవస్తుడు అంటే గ్రీస్. తర్వాత ప్లాటో, ఈయన కూడా గ్రీస్ దేశస్థుడే. ఈయన సోక్రటీస్ శిష్యుల్లో పేరొందినవాడు. ఇతడు భావవాది. మనసు మెదడులోను, ఇచ్ఛ హృదయంలోను, తృష్ణ లేదా వాంఛ ఉదరంలోనూ ఉంటాయని అభిప్రాయపడిన ప్రాచీన పాఠశాల ఉద్యమ ప్రారంభకుడు. విద్య అనేది వ్యక్తిలోని మంచిని బయటకు తేవడానికి చేసిన ప్రయత్నమని పేర్కొన్నారు. ఈయన చెప్పింది ఏంటంటే విద్య అనేది మం వ్యక్తిలోని మంచిని బయటకు తేవడానికి చేసే ప్రయత్నమే విద్య అని చెప్పారు. ఈయన రిపబ్లిక్ గ్రంథ రచయిత. అలాగే జిమ్నాషియా పాఠశాలలో మంచి భాష, మంచి అలవాటు, శరీర వ్యాయామం, సంగీతం, కళలు కూడా ప్రవేశపెట్టాడు. తర్వాత అరిస్టాటిల్. అరిస్టాటిల్ కూడా గ్రీసే. మనోవిజ్ఞాన శాస్త్రానికి తాత్విక రూపంని తీసుకొచ్చారు. ఇంతకు ముందు చెప్పిన ప్లాటో భావవాది, ఈయన తాత్విక రూపాన్ని తీసుకొచ్చారు. ప్రాచీన పాఠశాల ఉద్యమానికి కూడా జీవం పోశారు అరిస్టాటిల్ గారు.
పరతోరాలియా, ఎథిక్స్, పాలిటిక్స్ గ్రంథాలను కూడా రచించారు. డిమో, పరతోరాలియా, ఎథిక్స్, పాలిటిక్స్ అనే గ్రంథాలను ఎవరు రచించారు అంటే అరిస్టాటిల్. ఆత్మను క్రియాత్మక, నిష్క్రియాత్మకంగా విభజించారు. తర్వాత సెయింట్ అగస్టిన్ ఆస్ట్రియా. మనసు కొన్ని శక్తుల సముదాయమని పేర్కొనను. మానసిక అనుభవాలను స్వయంగా పరిశీలించడం ద్వారా మనసు ప్ర స్వభావాన్ని అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నాను. ఇతను రూపొందించిన అంతఃపరీక్షణ పద్ధతి ద్వారా వ్యక్తి తన అనుభవాలను తానే స్వయంగా పరిశీలించుకోవచ్చు. ఇతని పాండిత్యవాదం ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలో సంచలనాత్మవాదానికి దారితీసింది. ఇతని పాండిత్యవాదం ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలో సంచలనాత్మవాదానికి దారితీసింది. మనసును పరిశీలించడానికి అంతఃపరీక్షణ పద్ధతిని ఉపయోగించెను. పాండిత్యవాదం అంటే ఏంటి అంటే విద్యా విధానంలో కంఠతః పెట్టడం, మానసిక శారీరక విషయాల్లో శిక్షణ ఇవ్వడం, పిల్లల హస్త నైపుణ్యాలను అభ్యాసనం ద్వారా పెంపొందించడం మొదలైన పద్ధతులకు ఆధారపూరితమైనది. పాండిత్యవాదం ఏంటి అంటే విద్యా విధానంలో కంఠతః పెట్టడమే కాకుండా మానసిక శారీరక విషయాల్లో శిక్షణ ఇచ్చి పిల్లల్లో హస్త నైపుణ్యాలను అభ్యాసనం ద్వారా పెంపొందించడమే, వీటన్నిటికీ ఆధారమైనదే పాండిత్యవాదం. అలాగే వ్యక్తి చైతన్యపూరితుడిగా ఉన్నప్పుడు వ్యక్తి యొక్క మనస్సును అధ్యయనం చేయవచ్చునని చెప్పారు ఈయన. ఎవరు అంటే సెయింట్ అగస్టిన్ ఆస్ట్రియా. తర్వాత రూసో. రూసో ఏ దేశస్తుడు అంటే ఫ్రాన్స్కి సంబంధించిన వారు. విద్యాతత్వంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకువచ్చిన వారు. ఈయన ముఖ్యంగా ప్రాకృతికవాదానికి మూల పురుషుడు. ప్రాకృతిక వాదం విద్యాతత్వానికి ఆధారమైనది. ఈయన రాసిన గ్రంథాలు సోషల్ కాంట్రాక్ట్ అంటే సామాజిక ఒడంబడిక, అలాగే ఎమిలీ. ఈయన రూపొందించిన ఆదర్శ విద్యార్థికి నమూనా ఎమిలీ. మూడులో the continent of child mind పుస్తకాన్ని కూడా రాశారు. అలాగే అమెరికన్ సైకలాజికల్ అసోసియేషన్ కూడా ప్రారంభించారు. ఈయన బాలల ఉద్యమానికి మూల పురుషుడు కూడా. అలాగే ఆల్ఫ్రెడే బినే, ఈయన ఫ్రాన్స్కి సంబంధించిన వారు. ఈయన ప్రజ్ఞామాపక ఉద్యమానికి ప్రారంభికుడు. పిల్లల్లో మందబుద్ధులు ఎందుకు ఉంటారో తెలుసుకోవడానికి అన్వేషించారు.
ఇక్కడ చూడండి గమనిక, నిష్క్రియాత్మక ఆత్మ ఇది వ్యక్తిని చైతన్యపరచదు, పనులు చేయుటకు తోడ్పడదు. ఇది ఏమీ రాయనటువంటి నల్ల బల్ల ట్యూబరాస అని అందరూ. చిన్నపిల్లల మనసు ఏ విధంగా ఉంటుంది, చిహ్నాలు దీనిపై పడితే జీవితకాలం కూడా ఉండిపోతాయి. క్రియాత్మక ఆత్మ అంటే ఇది వ్యక్తిని చైతన్యపరుస్తుంది, పనులు చేయడానికి తోడ్పడుతుంది. అలాగే మనోవిజ్ఞాన శాస్త్రం ఆత్మను అధ్యయనం చేయు శాస్త్రం అని అరిస్టాటిల్ డియానిమో గ్రంథంలో పేర్కొన్నారు. మనోవిజ్ఞాన శాస్త్రం ప్రవర్తనా శాస్త్రంగా మార్చాలనుకున్నది వాట్సన్.